Amaravathi కేంద్రం నిధులు నిన్న శాంక్షన్ చేసింది.
ఓకే.
ఎప్పుడు లేని విధంగా రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు లేనంత ఫండింగ్ శాంక్షన్ అయింది.
హ్మ్.
పదిహేను వేల కోట్లు అమరావతికి శాంక్షన్ చేసింది కేంద్ర ప్రభుత్వం. అది కూడా ఏది గ్రాంట్ కింద, అప్పు కాదు, అప్పు కాదు, మళ్ళీ మీరు కట్టవలసిన లేదు, మేమే చూసుకుంటాం అదంతా అని చెప్పారు.
ఓకే.
పదిహేను వేల కోట్లు, అది మొత్తం యాభై వేల కోట్ల ప్రాజెక్ట్. అది యాభై వేల కోట్లు ఇప్పుడు మొదటి విడతగా పదిహేను వేల కోట్లు ఇచ్చారు. ఈ పనులన్నీ చూపిస్తే మళ్ళీ శాంక్షన్ అవుతూ ఉంటాయి. సో పనులు చకచకా జరిగిపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
దాదాపు నలభై ఆరు కోట్లు పెట్టి నిన్న ఎవరికో కాంట్రాక్ట్ ఇచ్చారు.
హ్మ్.
మొత్తం అమరావతిలో మొత్తం అన్నీ పిచ్చి మొక్కలే, మొత్తం నలభై వేల ఎకరాలు దగ్గర దగ్గర పిచ్చి మొక్కలు మొలిచిపోయినాయి, అన్నీ పాడుపడిపోయిన శ్మశానం లాగా అయిపోయింది.
ఓకే.
దాన్ని అంతా బాగు చేస్తున్నారు. ఇప్పుడు మా అమరావతిలోకి మూడు వేల కంపెనీలు వస్తున్నాయని చెప్పి ఒక వార్త అయితే వస్తుంది మాకు.
ఓకే.
అమరావతిని చూసి చాలామంది వస్తున్నారు, బయట కంపెనీస్, సాఫ్ట్వేర్ కంపెనీస్. సనాక్ అని చెప్పి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలకు ఒక సంస్థ ఒకటి ఉంది.
హ్మ్.
అదేం చేస్తుందంటే సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్నిటికీ ఏ ఏ స్టేట్లో ఎక్కడెక్కడ వాళ్ళ బ్రాంచెస్ పెట్టుకుంటే బాగుంటుంది అవన్నీ వాళ్ళు సజెషన్ ఇస్తూ ఉంటారు. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే నేను Amaravathi వచ్చి చూసి అన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్కి, చాలా కంపెనీస్కి ఇంటిమేట్ చేస్తున్నారు, అమరావతిలో పెట్టుకుంటే చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంటుందని. ఏంటి ఇదంతా ఎంతవరకు నిజం? ఈ మూడు వేల కంపెనీలు నిజంగా వస్తాయా? మూడు వేల కంపెనీలు ఒక్కసారి రావటం అంటే మాటల, అది నిజమా అబద్ధమా?
దీన్ని మాత్రం ఖచ్చితంగా నమ్మాల్సిందే. ఎందుకంటే నిన్న ఏదైతే పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టిల్లో దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూసేటట్టు చేసింది చంద్రబాబు నాయుడు గారు.
ఓకే,
ఓకే, ఎందుకంటే ఇంతవరకు ఆంధ్ర రాష్ట్రానికి మన ఉమ్మడి రెండు రాష్ట్రాలు కలిసినప్పుడు కూడా ఇంత బడ్జెట్ తెలుగు రాష్ట్రాలకు ఎన్నో రాలే. ఏ రోజు కూడా కేంద్రం మనకు అంత సహకారం చేయలే.
రాలేదు. ఓకే,
ఈరోజు ఎందుకు పదిహేను వేల కోట్లు ఒక చంద్రబాబు నాయుడు గారు ముఖం చూసి ఎందుకు ఇచ్చిల్లంటే ఆయనకు చేసే కెపాసిటీ ఉంది, అంత సత్తా ఉంది, అంత సామర్థ్యం ఉంది కాబట్టి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఒక్కటంటే ఒక కంపెనీ వచ్చిందా?
రాలేదు, మాకు మాకు రాలేదు,
సరే, కేంద్రం నుండి అయినా వాళ్ళు ఏమన్నా బడ్జెట్ ఇచ్చిల్లా మనకి?
లేదు, ఎప్పుడు లేదు, అసలు అడిగిందే లేదు కదా ఈయన ఎప్పుడు ఇయ్యలేదు.
ఈయన తీసుకు ఈయన అడగలేదు, వాళ్ళు ఇయ్యలేదు. మళ్ళీ ఒకళ్ళు అడిగినా కూడా ఇయ్యరు. ఎందుకంటే వీడేడో వీనికి బడ్జెట్ ఇస్తా ఈ సంకలు వేసుకుని వేరే రాష్ట్రాలు విదేశాల్లో పారిపోతాడు వీడు, మళ్ళా పారిపోతాడు వీడు, మళ్ళీ ఆ డబ్బును తీసుకుపోయి అభివృద్ధి పనులకు పెట్టాడు, ప్రజలకు ఖర్చు పెట్టాడు అని కేంద్రం మనకి అసలు ఒక బడ్జెట్ ఇవ్వలేదు.
డబ్బు ఇస్తే పారిపోతాడా? ఓకే
ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఇచ్చిల్లండి? ఆయనకు పని చేసే కష్టపడే మనస్తత్వం ఉంది, కంపల్సరీ ఆయన పని చేస్తాడు.
ఓకే.
ఎందుకంటే ఉదాహరణకు మా తెల తెలంగాణలో హైదరాబాద్ను చూసుకోండి.
హైదరాబాదు ఏంటి చంద్రబాబుకి ఏంటి సంబంధం?
ఒకప్పుడు హైదరాబాద్ అంటే ఒక సికింద్రాబాద్, బాలనగర్, అది సిటీ అంటే హైదరాబాద్ ఇటు.
సికింద్రాబాద్ బాలనగర్, హైదరాబాద్ అటు ఉండేది, ఓల్డ్ సిటీ అదంతా చార్మినార్ అవన్నీ,
అప్పుడు నేను చిన్న పిల్లగా నేను చిన్న పిల్లగా ఉన్నప్పుడు నేను హైదరాబాద్కి వచ్చిన. నేను హైదరాబాద్లో ఇటు తిరిగేటప్పుడు అన్ని గుట్ట, ఈ జూబ్లీ హిల్స్ అవుతుంది, హైటెక్ సిటీ అవుతుంది, గచ్చిబౌలి అవుతుంది. ఇది నేను తిరిగేటప్పుడు మొత్తం గుట్టలు, చెట్లు, కనీసం ఒక వెహికల్ ఇంకో వెహికల్ ఆపోజిట్ వస్తే సైడ్ తీసుకోవడానికి కూడా దారి ఉండకపోయేది, చిన్న రోడ్లు.
చిన్న రోడ్లు. ఓకే,
ఈరోజు చూసుకుంటే ఈరోజు ఈరోజు ఎట్లుంది హైదరాబాద్?
ఈరోజు
ఇదే హైటెక్ సిటీ ఎట్లుంది, ఇదే గచ్చిబౌలి ఎట్లుంది, ఇదే జూబ్లీహిల్స్ ఎట్లుంది, ఇదే పంజాగుట్ట ఎట్లుంది, కొండాపురం చూసుకుంటే ఎట్లుంది ఈరోజు?
కొండాపూరు ఓకే మహానగరం అయిపోయింది కదా.
మహానగరం లెక్క ఉంది. అసలు శంషాబాద్ ఎయిర్పోర్టు నేను ఒక పదిసార్లు వెళ్ళినా.
పదిసార్ల ఏ దేశం వెళ్ళావు?
అది నేను ఎక్కడికి వెళ్ళలే, జస్ట్ అంత ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టెళ్ళంటే చూడడానికి, అది చూస్తేనే మనకు సంతోషం. అది చూడడానికి నేను ఒక పదిసార్లు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి నేను ఫ్లైట్ ఎక్కకుండా పోయి ఆడ దూరం నుండి ఆ ఎయిర్పోర్ట్ చూసి వచ్చేది నేను. అట్లా
ఇప్పుడు కంపెనీలు వచ్చినాయి అంటున్నారు కదా ఇప్పుడు హైదరాబాద్లో, అవి ఎక్కడెక్కడ వచ్చినాయి మీకు? అది ఏంటది?
ఇప్పుడు ఆ ఈ కంపెనీలు తీసుకొచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారేగా. ఇప్పుడు హైటెక్ సిటీలో సాఫ్ట్వేర్ రంగం ఇంత అభివృద్ధి చెందడానికి అయితేంది, గచ్చిబౌలీలు అయితేంది, ఇప్పుడు చిన్న చిన్న కంపెనీల నుండి పెద్ద పెద్ద కంపెనీల వరకు, ఇంటర్నేషనల్ కంపెనీల వరకు ఈరోజు ప్రతి ఒక్క దేశం నుండి వచ్చి ఇక్కడ పని చేసుకుంటారు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్. అంటే అది చంద్రబాబు నాయుడు గారు చేసిన, కేవలం చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేయడం వల్లనే కదా ఈరోజు వచ్చింది. సో అందు అందుకనే ఇలాంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి కాబట్టి కేంద్రం కూడా ఈరోజు అమరావతికి అన్ని కోట్ల బడ్జెట్ సహకరించింది.
అవును అంటారు. నా ఇప్పుడు అమరావతిని హైదరాబాద్ని తలదన్నే విధంగా చేస్తానంటున్నారు చంద్రబాబు, ఇది సాధ్యమా? నిజమా? అది జరుగుతుందా?
ఈ కంపల్సరీ జరుగుద్ది. ఎందుకంటే మేము ఆల్రెడీ మనం ఇక్కడ హైదరాబాద్లో చూసినాం కదా చంద్రబాబు నాయుడు గారి పనితీరు ఎట్లుండదు. ఆయన ఏజ్ పెద్దదైనా ఆయన ఆలోచనలు ఒక ఇరవై సంవత్సరాల యువకుని ఆలోచనలు ఎట్లుంటాయో, యువకుని ఆలోచనలు ఎట్లుంటాయో అలాంటి ఆలోచనలు ఉన్న వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు.
ఇరవై సంవత్సరాల యువకుడు ఆలోచనలు. ఓకే.
ఇట్లా నాకు తెలిసి ఈరోజు మీ Amaravathi ప్రజలైతే, మీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలైతే ఒక అదృష్టవంతులు. అలాంటి నాయకుడిని మీరు ఎంచుకున్నందుకు. మీ గత ఎన్నికల్లో నేను అనుకున్నా జగన్మోహన్ రెడ్డికి అన్ని సీట్లు ఇచ్చి గెలిపించినప్పుడు అంత ఇంత పిచ్చిన కొడుకులు ఉన్నారేంద్ర ఆంధ్ర వాళ్ళు, అంత కష్టపడి పని అంటే అంత కష్టపడి పనిచేసి అంత అసలు తెలంగాణను ఎంత హైదరాబాద్ని ఎంత డెవలప్మెంట్ చేసిందో చూసి మీరు ఆనించలు వచ్చి ఈడ బతికే వాళ్ళు కూడా ఇన్ని చూసి కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి మీరు అన్ని సీట్లు ఎట్లు ఇచ్చిళ్ళు, ఇంత గొర్రెలు ఉన్నారు ఏంది వీళ్ళు అనుకున్నా.
ఆంధ్ర వాళ్ళు ఏందన్నా మమ్మల్ని అంత మాట అనేసావు?
కానీ నాకు తెలిసి మళ్ళీ ఈ ఎన్నికల్లో మీరు తెలివి కల్లోలు అనుకుంటాను. ఎందుకంటే ఆ సైకోగాని బుద్ధి తొందరనే అర్థం చేసుకొని ఇలాంటి వాడు ఉంటే మన రాష్ట్రం సర్వనాశనం అవుతుందని కనీసం ప్రతిపక్ష హోదా లేకుండా కేవలం పదకొండు సీట్లకు పరిమితం చేసి వాడిని మళ్ళీ ఇంటికి పంపించిందంటే ఆడనుకున్నా సరే వీళ్ళు నేను అనుకున్నంత పిచ్చిన కొడుకులు కాదు, తెలివిగా ఆలోచించే వ్యక్తులే నేను అప్పుడు అనుకున్నా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్తున్నది ఏంటంటే, మాకు అమరావతిలో దాదాపు అరవై ఐదు వేల ఎకరాల భూమి ఉంది, మనకి రెండు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు రింగ్ రోడ్డు చేస్తానని చెప్తున్నారు. కేంద్రం ఏమో ఎనిమిది ఎనిమిది వేల ఐదు వందల కోట్లు రైల్వే బడ్జెట్ శాంక్షన్ చేసి విజయవాడ రైల్వే స్టేషన్ను అమరావతిలో విజయవాడ రైల్వే స్టేషన్ అభివృద్ధి చేస్తామంటున్నారు, అమరావతిలో కొత్త రైల్వే స్టేషన్ శాంక్షన్ చేసామంటున్నారు. మళ్ళీ ఈ రెండు రైల్వే స్టేషన్లకి కనెక్టివిటీ ఇస్తామంటున్నారు. చంద్రబాబు ఏమో రింగ్ రోడ్డు అంటున్నాడు, మళ్ళీ మంగళ అమరావతిలో ఒక ఎయిర్పోర్ట్ చేస్తామంటున్నారు, గన్నవరంలో ఒక ఎయిర్పోర్ట్ ఉంది ఆల్రెడీ, అమరావతిలో ఒక ఎయిర్పోర్ట్ చేస్తా ఉంటున్నాడు.
గన్నవరం
ఏంటి ఇదంతా ఇదంతా జరుగుతుందా? ఇది మాకేంటో ఒక కలలాగా ఉంది. వైసీపీ వాళ్ళు అయితే ఇదంతా గ్రాఫిక్స్ ఇవన్నీ ఇలాగే చెప్తాడు మాటలు అంటున్నారు.
ఇది అన్న నా కొడుకులను తీసుకొచ్చి హైదరాబాద్లో ఒకసారి ఒకరోజు తీసుకొచ్చి ఇప్పుడు ఏంటంటే మా లోకల్ బస్సులు డే పాస్ అని వన్ నూట ఇరవై రూపాయలకు డే పాస్ ఇస్తారు.
ఆ నా కొడుకుల్ని తీసుకొచ్చి Day pass, okay,
day pass ఆ రోజు మొత్తం ఇరవై నాలుగు గంటలు బస్ సిటీ మొత్తం తిరగచ్చు.
నూట ఇరవై రూపాయలు
నూట ఇరవై రూపాయలకు డే పాస్ ఇస్తారు, సిటీ మొత్తం తిరగచ్చు.
ఓకే
వాళ్ళని తీసుకొచ్చి ఆ ఎర్ర బస్ ఎక్కించి హైదరాబాద్ మొత్తం ఒకరోజు తిప్పుదాం.
ఓకే.
తిప్పినాక తర్వాత తీసుకుపోయి వాళ్ళని ఆడ కూర్చోబెట్టి ఒక వీడియో తీపిద్దాం. అప్పుడు మాట్లాడండి, మీరు గ్రాఫిక్స్ అన్నారు కదా అంటే అప్పుడు వాళ్ళు ఇచ్చే ఆన్సర్ ఏందో మనం చూద్దాం. ఈరోజు చూస్తలేమండి మనం హైదరాబాద్లో out of ring road city మొత్తం చుట్టుకొని ఆ రోజు కడతారు అనుకున్నామా?
అవును, లేదు, అసలు అవుటర్ రింగ్ రోడ్ అంటే ఏంటో తెలియదు మనకు అప్పుడు,
ఏంటి ఏందో అసలు మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఆ రింగ్ రోడ్ అంటే ఏందో కూడా తెలియదు.
తెలియదు. అవును,
నేషనల్ హైవే రోడ్ అంటే కూడా, డబుల్ రోడ్ అంటే కూడా మనకు అప్పుడు తెలియదు.
తెలియదు.
అలాంటిది ఈరోజు చూస్తే ఎట్లుందండి?
అవును,
ఈరోజు ఈరోజు ఒకసారి హైదరాబాద్ మొత్తం తిరుగుతుంటే మాకు చంద్రబాబు నాయుడు గారు మా రాష్ట్రంలో లేకుండా ఆ రాష్ట్రానికి ఎందుకు వెళ్ళిండని మాకు బాధ. మాకు ఆంధ్ర ఆంధ్ర వాళ్ళని చూస్తే మాకు కోపం.
అవునా?
అందుకే అలాంటి నాయకుడిని మీకు ఇచ్చిండు, మాకు ఎందుకు లేడు మాకు అలాంటి నాయకుడు అని.
మహాభారతంలో అన్నాడంట, మొత్తం నా సైన్యం అంతా ఒకవైపు ఉంటుంది, నేను ఒక్కడిని ఒకవైపు ఉంటాను, ఎవరు కావాలో కోరుకోండి అని శ్రీకృష్ణుడు ధర్మ అర్జునుడిని దుర్యోధనుడిని అడుగుతాడంట కృష్ణుడు. అడిగితే అర్జునుడేమో నాకు అన్ని పదహారు అక్షౌహిణీల సైన్యం అంట ఒక పక్కన, ఒక పక్కన కృష్ణుడు ఒక్కడే అంటాడు.
అవును.
ఎవరికి ఎవరు కావాలో కోరుకోండి అంటే అర్జునుడేమో నాకు ఆ సైన్యం అంతా వద్దు, నువ్వు ఒక్కడు చాలు బావా అని అడుగుతాడంట కృష్ణుడిని. సో దుర్యోధనుడు అనుకున్నాడంటే వీడు పిచ్చిన కొడుకు అర్జునుడు, వీడు పదహారు వేల అక్షౌహిణుల సైన్యాన్ని వదులుకొని కృష్ణుని ఒక్కడిని తీసుకుంటాడు ఏంటి, ఈ బుర్రలేదని అప్పుడు లోపల అనుకొని బయటికి అంటాడంట, ఇంకేం చేస్తాం కృష్ణ, నువ్వు ఒక్కడికి మరి అర్జునుడు తీసేసుకున్నాడు, నేను నిన్నే అడుగుదాం అనుకున్నాను, నిన్ను తీసేసుకున్నాడు కదా, నాకు ఆ సైన్యాన్ని మొత్తం ఇవి ఇంకా మిగిలింది అదే కదా అన్నాడంట. అలా ఉందా ఇప్పుడు మీరు చెప్పేది? నాకు అలా గుర్తుకొస్తుంది కదా.
అలానే ఉంది కదా.
అర్జునుడు కృష్ణుడు లాంటి వాడిని మా ఆంధ్ర దొరికాడు.
అసలు నాకు ఇంకా అసలు ఒకటి పొద్దు నిన్న నుంచి నాకు ఒక దిమాగ్లో తిరిగేది ఏంటంటే, ఈ నా కొడుకు ఐదు రాష్ట్ర ఐదు సంవత్సరాల పాలనలో ఎన్ని అరాచకాలు చేసిండు.
అవును అవును
ఈరోజు నిన్న అసెంబ్లీ ముంగట ఆ పిచ్చి శాస్త్రాలు ఏంది, ఇవాళ పోయి ఢిల్లీ పోయి ఆ ధర్నాలు ఏంది, ఆయన చూస్తే నాకే నవ్వుతుంది.
అవును. ఢిల్లీలో ధర్నా ఏంది, ఎందుకు నవ్వు వస్తుంది నీకు?
అసలు ఏ ఢిల్లీలో ధర్నా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది నాకైతే అర్థం కాలే. ఇప్పుడు వాళ్ళిద్దరూ చనిపోయిన వాళ్ళు వైసీపీ కార్యకర్తలే, చంపించింది వాళ్ళే, చనిపోయింది వాళ్ళోడే, రెండు వాళ్ళే కదా.
అవును అవును, వాళ్ళే. ఇది మీకు కూడా తెలిసింది ఏంటి?
మాకు ఈ దేశం మొత్తం ఈరోజు ఢిల్లీకి పోకపోతే మాకు తెలియకపోయేది. ఈరోజు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పోయి ధర్నా చేస్తున్నా ఢిల్లీ పోయి ధర్నా చేస్తున్నా మూడు రోజుల కాంచెలు ఇదే ఒకటే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అరే దీనమ్మ వీడు ఢిల్లీ పోయి ధర్నా చేసేది ఏంది, వీని రాష్ట్రం వీనికి ఉంది కదా, అసెంబ్లీ ముంగట పిచ్చి వాగులు వాగిండు, మరి ఆడనే ధర్నా చేసుకోక ఈడికేందని మేము ఓపెన్ చేసి చూస్తే ఈ ఈ స్టోరీ బయటకు వచ్చింది.
జిలానీ రషీద్ స్టోరీ బయటకు వచ్చింది.
ఇది కాదు, ఈ రెండు చనిపోయిన మనుషులు పక్క పెడితే ఎవరో వాళ్ళ ఎంపీ ఎవరో ఎంపీ తెల్లగడ్డ ఉంటే విజయసాయి రెడ్డి వాడు ఒక దళిత మహిళకు కడుపు చేసిందంట, కడుపు చేసిందంట అది మాకు తెలిసింది.
విజయసాయి రెడ్డి కడుపు చేసింది, అది కూడా తెలిసిందా నీకు?
ఆ ఏజ్లా వానికి కూతురు లాంటిది.
అవును.
సరే వాడు ఒక ప్రజాప్రతినిధి కాబట్టి వాని దగ్గరికి కొంతమంది వస్తారు పోతారు, అలాంటి వాళ్ళని వాళ్ళు లొంగ తీసుకొని ఆ పని చేయడం ఏంది నాకు అర్థం కాదు. మరి ఇప్పుడు ఆ దళిత మహిళకు కూడా న్యాయం జరగాలి కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ధర్నా చేస్తే రెండింటి గురించి ధర్నా చేయండి.
జరగాలి కదా.
ఒకటి డిఎ ఇప్పుడు విజయసాయి రెడ్డికి డిఎన్ఏ టెస్ట్ వేయించాలి.
అవును అవును, చేపియాలి.
సరే వీళ్ళకు కూడా సరే వీళ్ళ ప్రాణం పోయింది, వీటి కోసం కూడా వీళ్ళ పోయిన కుటుంబానికి కూడా న్యాయం జరగాలి.
వాళ్ళ పార్టీ వాళ్ళే కదా.
సరే ఆయన కాదనుకోని పిచ్చి చేష్టలతో ఆడదాకా పోయింది కదా, అప్పుడు అప్పుడైనా అర్థమైంది కదా. సరే ఇప్పుడు మరి విజయసాయి రెడ్డి పరిస్థితి ఏంటి, దళిత మహిళకు న్యాయం ఎవరు చేస్తారు? సరే ఆ మహిళకు కూడా సిగ్గు లేదనుకో, ఆమె వచ్చి డైరెక్ట్ నాకు సంబంధం లేదు విజయసాయి రెడ్డితో అన్నది. మరి వాళ్ళ భర్తకైనా న్యాయం జరగాలి కదా. రేపు వాళ్ళ భర్త పది మందిలో తలెత్తుకుని ఎట్లా తిరుగుతాడు చెప్పండి? వాళ్ళ భర్తకైనా న్యాయం జరగాలి కదా ఇప్పుడు.
అవునుగా మరి.
మరి
ఇప్పుడు లోకేష్ అంటున్నారు హైటెక్ సిటీ అమరావతిలో కడతాము అంటున్నారు. ఒక హైటెక్ సిటీ అమరావతిలో కడతాము, సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్నీ ఏపీకి రండి అని చెప్పి ఆయన ఒక ట్వీట్ చేశారు. ఎందుకంటే కారణం, నేను బెంగళూరులో IT శాఖ మంత్రి ముఖ్యమంత్రి కలిపి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. బెంగళూరులో ఎవరు IT company పెట్టినా కూడా మా బెంగళూరు యువతకి మాత్రమే ఉద్యోగాలు ఇవ్వాలి, బయట కర్ణాటకలో బయట రాష్ట్రాల వాళ్ళకి ఎవరికి ఇవ్వటానికి వీల్లేదని ఇచ్చారు.
అదే కర్ణాటక ఓకే అవునవును
వెంటనే లోకేష్ ట్వీట్ చేశారు, మా రాష్ట్రంలో IT companies పెడితే మీరు మీ ప్లాన్ ప్రకారం చేసుకోవచ్చు, మా యువతను కూడా కన్సిడర్ చేయండి, మా యువతకు కూడా ఉద్యోగాలు ఇవ్వండి, మీరు మీ కంపెనీ స్థాయిని బట్టి మీరు ఎవరెవరిని రిక్రూట్ చేసుకుంటారో చేసుకోండి.
ట్వీట్ చేసాం.
ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అవసరం ఉన్న స్కిల్ ఉన్న వర్కర్స్ కావాల్సి వస్తారు. అందరూ ఆంధ్రాలో దొరకపోవచ్చు, కొంతమంది యూపీలో దొరకచ్చు, బీహార్లో దొరకచ్చు, తెలంగాణలో దొరకచ్చు, చెన్నైలో దొరకచ్చు.
అవును
పెట్టుకోండి, మా వర్క్ మా దగ్గర ఉన్న పిల్లల్ని మేము ట్రైనింగ్ ఇస్తూ ఉంటాము, వాళ్ళు ఎవరెవరైతే పనికి వస్తారో వాళ్ళని కూడా తీసుకోండి అని చెప్పాడు. వెంటనే చాలా కంపెనీస్ ఏపీ వైపు చూస్తున్నాయి.
అవునవును. ఎందుకంటే సాఫ్ట్వేర్ రంగాన్ని రెండు తెలుగు రాష్ట్రాలకు పరిచయం చేసిన వ్యక్తి అంటే చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు ఎస్
గతం మీకు ఐదు సంవత్సరాల సాఫ్ట్వేర్ కంపెనీ గురించి కానీ లేకుంటే ఒక చదువు రంగం గురించి ఈ కంపెనీల గురించి తెలియదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉన్న కంపెనీలు కూడా బయటకు వచ్చేసినాయి మీకు.
వచ్చేసింది. మీ హైదరాబాద్ వాళ్ళు చాలా లాక్కున్నారు మా కంపెనీస్ని.
మా మాకు వచ్చేసినాయి. కానీ ఈరోజు మళ్ళీ అదే సాఫ్ట్వేర్ కంపెనీలు అయినా వేరే కంపెనీలు అయినా అన్ని కంపెనీల వాళ్ళ మేనేజర్లకైతే చంద్రబాబు నాయుడు గారి గురించి తెలుసు కదా.
అవును
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తేనే కదా వాళ్ళు హైదరాబాద్కి వచ్చి ఇన్ని కంపెనీలు పెట్టి ఇంత అభివృద్ధి చెందింది.
అవును.
మళ్ళీ ఇదే చంద్రబాబు నాయుడు గారు తీసుకుపోయి అమరావతిలో పెడితే కూడా అదే డెవలప్మెంట్ జరుగుద్ది కంపల్సరీ. ఇలాగనే ఇప్పుడు హైదరాబాద్ అయితే సౌ హైటెక్ సిటీ ఎట్లా జరిగిందో అమరావతిలో కూడా అలానే జరుగుద్ది. అందుకే కంపెనీలు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు అయితే సీఎంగా ప్రమాణం స్వీకారం చేసిందో ఆ రోజు నుండి చాలా కంపెనీలు ఆంధ్ర వైపు చూస్తున్నాయి, ఆంధ్ర వైపు చాలా కంపెనీలు చూస్తున్నాయి.
ఆంధ్ర వైపు చూస్తున్నాయి. మరి మీకు బాధ వేయట్లేదా?
బాగా మాకు ఉంది ఆల్రెడీ, మేము డెవలప్ మా డెవలప్మెంట్ అయింది సార్, మాది ఇట్లా సాగించకుండా పోయినా మాది పోద్ది.
మీకు ఉంది. అవును.
మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్నదమ్ముల లెక్క మనం కలిసి ఉండి రెండు డెవలప్మెంట్ కావాల్సింది, అది కాదు మాకు కావాల్సింది. కానీ గత పాలకులు రెండు, ఒకటి పిచ్చోడు ఒకటి తాగుబోతుడు, రెండు ఇద్దరు కలిసి రెండు రాష్ట్రాలను సార్, ఒకటి తాగుబోతుడు
ఒకడు పిచ్చోడు, ఆడేవాడు ఎవరు?
మా కేసీఆర్ సార్,
కేసీఆర్. ఓకే.
ఈ ఇద్దరు కలిసి మీ పిచ్చోడు ఒకడు, మా తాగుబోతుడు ఒకడు, వీళ్ళిద్దరు కలిసి రెండు రాష్ట్రాలను సర్వనాశనం చేసిళ్ళు సార్.
పిచ్చోడేమో మా పిచ్చోడు.
అంతో ఇంతో మాకు అంతకు బాబు గారు చేసిన డెవలప్మెంట్ ఇవి ఇవి ఉన్నాయి కాబట్టి, ఆ ఆనవాళ్ళు ఉన్నాయి కాబట్టి దాంతో డెవలప్మెంట్ కొత్తగా ఈయన కేసీఆర్ వచ్చి మాకు చేసింది ఏం లేదు అట్లా.
అది అలా డెవలప్ అవుతూనే ఉంది, ఇక ఆగట్లేదు. ఓకే. ఇప్పుడు మీరు బాధపడటానికి కూడా అవసరం లేకుండా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఒక రోజు మీ హైదరాబాద్ వచ్చి మీటింగ్ పెట్టారంట.
అవును, పార్టీ ఆఫీస్కి వచ్చి మీటింగ్ పెట్టింది.
పార్టీ తెలంగాణలో కూడా పార్టీని డెవలప్ చేస్తాం మా తెలుగుదేశం పార్టీని అని చెప్పారు.
కంపల్సరీగా ఈరోజు ఈ రోజుకి తెలంగాణలో తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఉంది, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు ఉన్నారు. పార్టీకి ఎలాంటి సంబంధం లేకుండా, తెలుగుదేశం పార్టీకి సంబంధం లేకుండా ఓన్లీ బాబు గారిని అభిమానించే వ్యక్తులు నాలాంటి యువకులు చాలామంది, లక్షల మంది ఉన్నారు బయట.
ఓకే, సంబంధం లేకుండా. ఎక్సలెంట్ అబ్బా.
మాకు నాకు తెలుగుదేశం పార్టీ కాదు, నాకు పార్టీకి సంబంధం లేదు, కానీ నేను బాబు గారికి అభిమానిని.
లేదు. ఓకే
ఆయన వల్ల మాకు మంచి జరిగింది.
ఓకే.
మాలాంటి యువకులు బాబు గారికి లక్షల మంది ఉన్నారు మా తెలంగాణలో, హైదరాబాద్లో అభిమానులు.
అభిమానులు. మరి తెలుగుదేశం పార్టీ తెలంగాణలో చే పెడితే మీరు ఓట్లు వేస్తారా?
కంపల్సరీ మళ్ళీ తెలుగుదేశం మళ్ళీ చంద్ర చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ తెలంగాణకు వచ్చి మేము మన పార్టీని డెవలప్మెంట్ చేసుకుంటాం, మళ్ళీ మీకు ఇలాంటి అభివృద్ధి అందిస్తా అంటే కంపల్సరీ మేము బాబు గారికి సపోర్ట్ చేద్దాం, ఆయన వెనక మేము నిలబడదాం. ఎందుకంటే ఆ రోజు బాబు గారు చేసి ఎంత డెవలప్మెంట్ చేసి మాకు అంత అన్ని అందించినప్పుడు వల్లే కదా మేము ఈరోజు ఈ స్టేజ్లో ఉంది.
ఇప్పటికీ బాబు గారు అంటున్నారు పోలవరం కనుక పూర్తి చేస్తే తెలంగాణకు కూడా నీరు ఇస్తానని.
బాబు గారు ఏ రోజు ఒక రాష్ట్రానికి పరిమితంగా సపోర్ట్గా మాట్లాడలే. మొన్న రెండు ఆ రోజు పార్టీ ఆఫీస్కి వచ్చి మొన్న ఆయన చంద్రబాబు సీఎంగా అయినప్పుడు కూడా పార్టీ ఆఫీస్కి వచ్చి మీటింగ్ పెట్టినప్పుడు కూడా నాకు రెండు రాష్ట్రాలు రెండు కండ్లు అని చెప్పిండు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో చెప్పారు,
రెండు ఏమున్నా మన ఇద్దరు రెండు రాష్ట్రాలలో అన్నదమ్ములు లేక కలిసి ఉండాలి, డెవలప్మెంట్ రెండు రాష్ట్రాలు జరగాలి, రెండు తెలుగు రాష్ట్రాలు బాగుంటేనే మన కేంద్రంలో ఏమైనా చేయగలుగుతాం.
చేయగలుగుతా
రెండు రాష్ట్రాల తెలుగు రాష్ట్రాల వైపు దేశం మొత్తం చూసేలా చేస్తానని చెప్పిండు. ఆల్రెడీ నిన్న అంత బడ్జెట్ ప్రవేశపెడితే దేశం మొత్తం ఆంధ్ర రాష్ట్రం వైపు చూసింది.
అవును కదా, అంటే ఎప్పుడూ లేదు, దాదాపు పాతికేళ్ల నుంచి ఏ స్టేట్కి ఎక్కడా కూడా ఇంత బడ్జెట్ శాంక్షన్ కాలేదంట.
ఆంధ్ర రాష్ట్రం వైపు ఏ లేదు అసలు. అసలు మీకు లాస్ట్ ఐదు సంవత్సరాల్లో బడ్జెట్ కదగా మీకు రూపాయి మీరు ఉన్న ఆస్తులు తాకట్టు పెట్టి పెట్టుకునే తప్పితే, ఆస్తులు తాకట్టు పెట్టుకున్నవి వచ్చినాయి తప్పితే కొత్తగా అయితే మీకు కేంద్రం నుండి వాటి నుండి రూపాయి రాలే మీకు.
అవును, ఆ అప్పులను ఆస్తులు తాకట్టు పెట్టుకుని చేసిందంతా. అవును, ఒక్క రూపాయి రాలేదు, అడిగింది కూడా లేదు. మా మా పిచ్చోడు, మీ భాషలో చెప్పాలంటే మా పిచ్చోడు అడిగింది కూడా లేదు కేంద్రాన్ని.
నేను పో పోయిందిగా, నా నాకు తెలిసి యాభై సార్లు పోవచ్చు ఐదు సంవత్సరాలలో.
పోయాడు. మరి ఎందుకు తేలేకపోయాడు పైసలు?
ఏం పీకింది అది మీకు తెలియాలి కదా, పోయి ఏం పీకింది అని.
కేసుల గురించి పోయాడని మేము అనుకుంటా ఉంటాం ఎప్పుడు.
మరి అంతే కదా.
ఆయన మీద మర్డర్ కేసులు, ఈ దోపిడీ, దొంగతనాలు కేసులు.
అలా అసలు ఇంకో ఆశ్చర్యం ఏంటంటే ఇప్పుడు ఆయన వెనుక సేవ్ డెమోక్రసీ అని పోస్టర్లు పట్టుకొని వచ్చిన వాళ్ళు వాళ్ళు ఒక్కొక్కళ్ళని చూస్తున్నా నాకే నవ్వుతుంది.
ఏమి
అయ్యి డెమోక్రసీని కాపాడే వ్యక్తులు ఎవరున్నారు అలా?
జగన్
ఆయన కాపాడతాడు, ఆయన కుటుంబాన్నే రోడ్డు మీద కీడ్చిన వ్యక్తి సొంత బాబాయిని చంపేసి తల్లిని ఒక వైపు చెల్లెని ఒక వైపు, రేపైతే పిల్లని కూడా పంపిస్తాడు.
సొంత బాబాయిని చంపాడు.
ఇక వీళ్ళు వీళ్ళు అసలు కుటుంబాన్ని నడి రోడ్డు మీద సర్వనాశనం చేసిన వ్యక్తి ఈరోజు డెమోక్రసీని కాపాడుతా అంటే ఎట్లా నమ్ముతారండి? ఎవరు నమ్ముతారు?
చాలా బాగా చెప్పావు అబ్బాయి, నిజం.
ఎవరు నమ్ముతారు చెప్పండి? ఎవరు
సొంత కుటుంబంలో వాళ్ళే రోడ్డుని పడేశాడు.
కుటుంబాన్ని రోడ్డు మీద పడేసి కనీసం తల్లి తల్లిని చెల్లిని చూసుకోలేనోడు రేపు భార్యను కూడా చూసుకుంటాడని నాకైతే నమ్మకం లేదు.
తల్లిని చెల్లిని,
రేపు
చెల్లిని అయితే చాలా దారుణం అసలు చెల్లి అయితే.
పాపం వాళ్ళ చెల్లె ఏం తప్పు చేసిందండి?
అవును
జైల్లో ఉన్నప్పుడు ఇటువై సెంటర్ జైల్లో జైల్లో చిప్పకూడదు ఏంటంటే వాళ్ళ చెల్లె రోడ్ల మీద తిరిగి మా అన్నకు ఒక అవకాశం అవకాశం ఇవ్వండి అని రోడ్ల మీద పిచ్చి కుక్క లెక్క తిరిగి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని గత ఎన్నికల్లో అధికారం తీసుకొచ్చింది.
అవును,
ఇదే వాళ్ళ భార్య రాలే కదా, వాళ్ళ భార్య ఏనాడు పాదయాత్ర చేసిందా, ప్రచారం చేసిందా?
రాలేదు, లేదు లేదు.
లాస్ట్ ఎలక్షన్ ఈ ఎలక్షన్స్లో ప్రచారం చేస్తే వాళ్ళ పులివెందులనే ప్రజలు తరిమి తరిమి కొట్టిల్లు కదా వాళ్ళు ప్రజలు.
ఒక పులివెందులు ఒక్కటే తిరిగింది, అక్కడ కూడా తిట్టారు అందరు, తరిమి కొట్టారు. అవును,
ఈరోజు వాళ్ళ భార్యను రేపు నాకు తెలిసి వాళ్ళ భార్యను కూడా బయటకు గెంటెత్తాడు.
గెంటేస్తున్నా చేస్తాడు, పంపించాడు.
అంటే పిచ్చాడు కదా, అంటే ఏం చేసేది ఆయనకు అర్థం కాదు. అట్లా అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
అవును. ఇప్పుడు మా Amaravathi అయితే ఖచ్చితంగా డెవలప్ అవుతుంది, చాలా బాగుంటుంది అంటావు ఫ్యూచర్
కంపల్సరీ ఆంధ్ర ఆంధ్రాలో Amaravathi డెవలప్మెంట్ అయిద్ది. మరో హైదరాబాదు, మరో హైటెక్ సిటీ నేను అమరావతిలో చూస్తాను, కనిపిస్తుంది కంపల్సరీ, చూస్తాం కూడా.
అమరావతిలో కనిపిస్తుంది. సూపర్ అబ్బా, చాలా బాగా చెప్పావు. కానీ మాకు కూడా ఒక ఆశ అయితే ఉంది, చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక ఎప్పుడైతే Amaravathi పనులు జోరందుకున్నాయో, అద్భుతంగా పనులు జరగటం మొదలైందో, ఇది మంచి రోజు వస్తుంది అనుకున్నాం. మా ఆంధ్రాకి మాకు ఒక రాజధాని. ఇప్పుడు మీరు హైదరాబాద్ అని చెప్పుకుంటారు, మీ హైదరాబాద్ వచ్చి మేము చూసి తిరిగి వెళ్ళి సంతోషపడుతున్నాం, కానీ మా ఊరు పోతే చిన్న పల్లెటూరు చూసినట్టు ఉంటుంది.
అవునా? అవును,
సో ఎప్పుడన్నా ఇప్పుడు మాత్రం మాకు ఆశ వచ్చింది, మాకు కూడా ఒక రాజధాని, మాకు అద్భుతమైన రాజధాని వస్తుంది, హైదరాబాద్ని ఇంత బాగా చేసిన ఆయన మాకు చేయకపోతాడా అని చెప్పి మేము ఆశపడుతున్నాం.
అది మీరు ఒక్కరు కాదు, Amaravathi ని చూడాలని దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల వాళ్ళు Amaravathi వైపు చూస్తారు.
ఓకే,
ఎలా కడతాడు, ఎంత తొందర ఫాస్ట్గా. ఎందుకంటే ఈయన సీఎం అయినా కాంచెలి ఆ పోలవరానికి ఇప్పటికి ఒక ఐదారు సార్లు వెళ్ళిండు,
వెళ్ళొచ్చాడు అప్పుడే నెల రోజుల్లోనే
నెల రోజుల్లోనే ఐదారు సార్లు వెళ్ళిండు.
వెళ్ళొచ్చాడు.
ఆయన కరెక్ట్ ప్రమాణ స్వీకారం చేసి ఇప్పటికి రెండు నెలలు కూడా అవ్వట్లేదు, ఐదారు సార్లు Amaravathi కి వెళ్ళిండు.
అవలేదు.
అటు దగ్గరుండి మరి ప్లాన్ ఎలా చేయాలి ఏంది అన్నీ చెప్తున్నాడు.
అవును,
గత ముఖ్యమంత్రి ఒకరోజు అయినా Amaravathi కి వెళ్ళిండా?
మొత్తం ఐదు సంవత్సరాల్లో ఐదు సార్లు వెళ్ళలేదు వెళ్ళలేదు.
ఐదు సార్లు వెళ్ళలేదు. సరే ఆయన వెళ్ళలేదు. అంబటి రాంబాబు ఆయన ఆయనే కదా నీటి పారుదల శాఖ మంత్రి.
అది అసలు మాకు తెలియదు. ఆయన నీటిపారుదల శాఖ మంత్రి ఎవరో కూడా మాకు తెలియదు.
మరి ఆయన అడుగుతుంది, నాకే పోలవరం గురించి అర్థం కాలే, మీకేం అర్థమవుతుంది అంటే ఇంకా మరి ఎవరు అధికారులు ఎవరు పనిచేస్తారు?
అదే అంటాడు,
చేయరు కదా.
చెయ్యరుగా.
సరే వానికే తెలియదు, వాడు ఏ వాడే సైలెంట్గా ఉన్నాడు.
వాడు అసలు ఆడు అసలు నీటిపారుదల మంత్రి అని మాకు తెలియదు. ఆడు అసలు నీటిపారుదల మంత్రి అని కూడా మాకు అసలు
అంటే మాకు కూడా తెలియపోగానే మరి అప్పుడు ఈ సంజన సుకన్య ఏదో బాగా ట్రోల్ అవుతుంది.
సంజయ్
అరే అమ్మ ఈ మంచి మంచి కమెడియన్లు అందరూ ఏడున్నారు, ఇదేందని ఓపెన్ వాడు మినిస్టర్ అని తెలిసింది అప్పుడు, వాడు మినిస్టర్.
అవును, వాడి మినిస్టర్ ఆడు ఆడ పెద్ద పోరంబోకుడు మా స్టేట్లో, పెద్ద పోరంబోకుడు.
అలాంటి వాళ్ళకి మిని అంతకుముందు వాడు కూడా ఉన్నాడు, తొడలు కొట్టేటోడు.
ఆ మాట మాకెప్పుడు తెలుసు అంటే మన ఎలక్షన్కి ముందు వాళ్ళ అల్లుడు వీడియో పెట్టాడు, మా మామ ఒట్టి ఎదవ, వీడు పోరంబోకు, వీడికి మాత్రం ఓటేయకండి అని చెప్పి చెప్పాడు.
అవునవును, ఆ వీడియో నేను కూడా చూసిన, వాళ్ళ అల్లుడు వీడియో. కనీసం వైసీపీలో ఉన్న వాళ్ళకు ఎమ్మెల్యేలు అయితుంది, వాళ్ళందరూ చేసిన మినిస్టర్స్ అయితుంది, ఎంపీలకి అయితుంది, వాళ్ళ కుటుంబంలో వాళ్ళగా విలువ లేని వ్యక్తులు అందరూ అందరూ ఆల్మోస్ట్ వాళ్ళ కుటుంబంలో వాళ్ళ భార్య, ఒకరికి భార్య ఉంటే ఇంకొన్ని కుటుంబం ఉండదు, ఇంకొన్ని కుటుంబం ఉంటే కూతురు బయటికి వెళ్ళకూడదు, కూతురు బయటికి వెళ్ళకుంటే వాళ్ళ ఫ్యామిలీ గొడవలు.
ఉన్నారు అందరూ అంతే, అందరూ అంతే, అందరూ ఉంటారు.
అందరు ఇలాంటి నా కొడుకులు అందరూ వచ్చి మా దగ్గర ఎందుకున్నారంటే, ఇలాంటి నా కొడుకులు అందరూ వచ్చి మీ దగ్గర ఎందుకున్నారంటే వీడు కూడా వీళ్ళ కుటుంబం, వీడు వీళ్ళ కుటుంబాన్ని రోడ్డు మీదకి ఇచ్చింది కదా, అలాంటి వాడే కాబట్టి వీళ్ళందరికీ మంచిగా సెట్ అయింది.
అంతా బిచ్చగాళ్ళే. వీడు అలాంటోడే, వీడు అలాంటోడే కదా. సెట్ అయింది.
అందుకే చెడు ఉన్నారు.
అయితే మా మా Amaravathi అయితే అద్భుతంగా ఉంటుంది, నిన్ను పిలుస్తాం అయితే Amaravathi అయినాక వచ్చి చూస్తావు.
కంపల్సరీ నేను Amaravathi మళ్ళీ కంపల్సరీ వచ్చి చూద్దాం.
మాకు కూడా మీకులాగా ఒక ఎయిర్పోర్టు, మెట్రో స్టేషన్స్ ఇవన్నీ వస్తే మాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది.
రెండు ఆంధ్ర రాష్ట్రం బాగుపడినా తెలంగాణ బాగుపడినా రెండు మనం తెలుగు రాష్ట్రాల అన్నదమ్ములుగా ఇద్దరు సంతోషమే.
తెలుగు రాష్ట్రం. Okay Dasanna, thank you, thank you.
Thank you.